ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లు చెప్తానా, మీరు ఎవ్వరు భయపడకండి. వచ్చేది 24లో తెలుగుదేశం ప్రభుత్వమే. జైలు గతి పట్టిస్తా. ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసి నేను డిప్యూటీ కలెక్టర్ సస్పెండ్ చేయించిన. వాలంటీర్ ఏంది ఎత్తి జైల్లో వేపిస్తా. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, ఎగురుతున్నారు. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి, అట్ట కొట్టి నడిపిస్తా. అంకుశంలో రామిరెడ్డి మాదిరి ఉంటుంది కోటింగ్.
నమస్తే అన్న, నా పేరు రాజలింగం హరికృష్ణ. నేను ఒక విలేజ్ వాలంటీర్ని. నిన్న proddatur ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, సారీ డొక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి వాలంటీర్లను ఉద్దేశించి ఒకటి కామెంట్ చేసిన అన్న. డొక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఈ అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఈడ్చిచ్చి కొట్టినట్టు కొడతామని చెప్పినావు కదా, అట్లా పోలీసులు మమ్మల్ని కొట్టడానికి మేమేం సంఘ విద్రోహ శక్తులం కాదు డొక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి. వాలంటీర్ అంటే స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వాళ్ళ ఇంటికి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాళ్ళకు డోర్ టు డోర్ మేము అందిస్తున్నాం. మీ మాదిరి నాటుసారా కాంచడము, బెట్టింగులు, బ్రోకరిజం మేము చేయడం లే. నీలాగా బెట్టింగులు, బ్రోకరిజం, నాటుసారా కాంచే పనులు మేము చేసినట్టే మమ్మల్ని పోలీసులు లోపలేసిందరు డొక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి. అదేవిధంగా ఇంకో విషయం చెప్తా అండ, మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తుంది అంటున్నావు. మీ ప్రభుత్వం వస్తుందని ఎట్లా చెప్తున్నావు నువ్వు? ఏం మంచి పనులు చేసినారని వస్తుందని చెప్తున్నావు నువ్వు? మీ నాయకుడు చంద్రబాబు పేరు చెప్తే ఒక్క పథకం గుర్తొచ్చి ఒక్క పథకం పేరు చెప్పు. అంకుశం సినిమాలో రామిరెడ్డి మాదిరి కొట్టిస్తా అంటున్నావు కదా, ఆ పరిస్థితి నీదే నెక్స్ట్. ముందు proddaturలో నీ టికెట్ కన్ఫర్మ్ చేసుకో. ముందు నీవు చూసుకొని ఆ తర్వాత వాలంటీర్ల గురించి మాట్లాడు. వాలంటీర్లు అంటే పురుగులు పడిపోతావు. ముందు రాచమల్లనే ఎదుర్కో. రాచమల్లను ఒక దెబ్బ కొట్టి పోయి అన్న పడినావు. ముందు టికెట్ కన్ఫర్మ్ చేసుకో. నాటుసారా బతుకు కాదు మాది. వాలంటీర్లు అంటే నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు. కరోనా టైంలో ఏ ఒక్కరు కూడా బయటికి రాని పరిస్థితుల్లో కూడా వాలంటీర్లు ఇంటింటికి తిరిగి వాళ్ళకి టాబ్లెట్లు ఏమి, వాళ్ళకు భోజనాలు కానీ, ఎవరైనా ఇబ్బంది పడిపోతే వాళ్ళకి ప్రతి ఒక్క సాయం చేసినాం మేము. అది మనసులో పెట్టుకొని మాట్లాడు. నీ నాయకుడు చెప్పినాడు కదా అని చెప్పి బుద్ధి పుట్టినట్టు మాట్లాడద్దు. ముందు proddaturలో నీ టికెట్ కన్ఫర్మ్ చేసుకో, ఆ తర్వాత మాట్లాడు. మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తుంది కాదు. 2019లోనే మీ ప్రభుత్వం భూస్థాపితం అయిపోయింది, ఇంకేం లేదు. మీరు భ్రమపడుతా అన్నారు వస్తుంది వస్తుంది అని. ఇంకోసారి వాలంటీర్ల మీద ఇలా దురుసుగా మాటలు మాట్లాడితే మీ మీద లీగల్గా యాక్షన్ తీసుకునేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం, గుర్తుపెట్టుకో.